Audio Jungle. Audio Jungle.
Welcome to Divyadarshini. నేను మీ వరలక్ష్మిని. ఇప్పుడు మనం గోపాలపట్నంలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చామండి. ఇక్కడ సూపరింటెండెంట్ సుజాత మేడం గారు ఉన్నారు, ఎంబీబీఎస్ ఎంఎస్ మేడం. ఇప్పుడు సీజనల్ వ్యాధుల పట్ల ఏంటి అని మేడం గారిని అడిగి తెలుసుకుందాం రండి.
పేరు డాక్టర్ సుజాత. నేను ఇక్కడ గోపాలపట్నం సిహెచ్సిలో సూపరింటెండెంట్గా చేస్తున్నాను.
సీజనల్ వ్యాధులు వస్తున్నాయి కదా, అంటే డెంగ్యూ, మలేరియా, ఇంకా టైఫాయిడ్ జ్వరాలు వస్తున్నాయి కదా. అవి వచ్చేటప్పుడు మనం ఎలా గుర్తించాలి, లేదంటే వచ్చిన తర్వాత మనం ఏ జాగ్రత్తలు తీసుకోవాలి? చాలా మంది కొంతమంది అంటే అవి జ్వరాలు వచ్చిన వాళ్ళు కొంతమంది చనిపోతున్నారు కూడా, ఎందువల్ల?
ఉమ్,
తర్వాత ఇప్పుడు దగ్గు, జలుబు అది కూడా చాలా మందికి ఉంది.
ఉమ్.
వీటి పట్ల ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వివరించండి.
ఓకే ఓకే ఫస్ట్ మనము ఈ జ్వరాల్లో మాట్లాడుకున్నట్టయితే ఫస్ట్ మనకు వచ్చేది ఎక్కువగా భయపెట్టేది ఏంటంటే డెంగ్యూ, మలేరియా, ఇవి రెండు. దీనికి కారణం ఏంటంటే దోమలు కుట్టడం వల్ల వచ్చేవే ఇవి జ్వరాలు అనమాట. మలేరియా దోమలు కుట్టడం వల్ల వస్తుంది. అందులో ప్లాస్లో మలేరియా అనేది ప్లాస్మోడియంలో నాలుగు రకాల పారాసైట్స్ వల్ల వచ్చేదన్నమాట. అలాగే డెంగ్యూ అనేది వైరస్ వల్ల వస్తుంది. అండ్ అది కూడా దోమ కుట్టడం వల్ల, పగలపూట ఉండే దోమ వల్ల మనకి వస్తుంది అనమాట డెంగ్యూ ఎస్పెషల్లీ.
డెంగ్యూ అనేది
సో మనం చుట్టుపక్కల పరిసరాలు ఫస్ట్ బాగా చేసుకోవాలి. అసలు మా ఆ మలేరియా అంటే వాడికి మీనింగ్ కూడా ఏంటంటే అర్థం అంటే మాల్ చెడు, ఏరియా అంటే గాలి.
శుభ్రంగా ఉంచుకోవాలి.
చెడు గాలి ఉన్న ప్రదేశంలో ఎక్కువగా ఈ వ్యాధి తెలుస్తుంది కాబట్టి అందుకు అటువంటి పేరు పెట్టారు. సో మనం ముఖ్యంగా చూసుకోవాల్సింది పరిసరాలు. మనం మనం ఇల్లు ఒకటే కాదు, మన చుట్టుపక్కల పరిసరాలు కూడా మనం చూసుకున్నట్టయితే డెఫినెట్ గా సొసైటీ అయితే ఇంప్రూవ్ అవుతుంది. అట్ the same time మిగతా జ్వరాలు అంటే వైరల్ ఫీవర్స్ కూడా ఎక్కువ ఉంటున్నాయి.
అవును,
అందులో కూడా ప్లేట్లెట్స్ తగ్గడం కొంతమందిలో మనం చూస్తున్నాం. అంటే చికెన్ గునియా అవ్వచ్చు, normal viral fever with thrombocytopenia అవ్వచ్చు. ఇందులో ఏంటంటే ప్లేట్లెట్స్ తగ్గిపోవడం వల్ల పేషెంట్ బాగా వీక్ అయిపోయి నడవలేని పరిస్థితుల్లో ఒక్కొక్కసారి ముడుకుల నొప్పులు, జాయింట్ పెయిన్స్ సివియర్ గా వచ్చి కూడా వస్తున్నారు.
చనిపోవడం కూడా జరుగుతుంది కదా మేడం?
డెంగ్యూ చనిపోవడం అంటే ఎక్కువగా డెంగ్యూలోనే లేండి. అంటే సివియర్ ప్లేట్లెట్స్ తగ్గిపోయేది డెంగ్యూలో తగ్గిపోతాయి. అందులో షాక్ సిండ్రోమ్ అని, డెంగ్యూ షాక్ సిండ్రోమ్ అని చాలా వెరైటీస్ ఉంటాయి కాబట్టి అందులో ప్రాబ్లం అనేది ఉంటుంది. బట్ మలేరియాలో కూడా మోర్టాలిటీ రేట్ ఉంటుంది. సో ఇవన్నీ సివియారిటీ దాకా మనం ఉంచుకోకుండా early diagnosis, first prevention is important. Prevention తర్వాత వచ్చింది అనుకోండి, దాన్ని మనం ఎంత ఎర్లీగా గుర్తించగలం, గుర్తించిన తర్వాత ఎంత త్వరగా మనం ట్రీట్మెంట్ అనేది తీసుకోవచ్చు. దీనిపైన మనము ధ్యాస పెట్టినట్టయితే డెఫినెట్ గా we can save the patient.
అంటే ఈ జ్వరాలు వచ్చినప్పుడు మనకి ఎలాగా గుర్తిస్తాం మేడం? మనకి అంటే వచ్చి తగ్గుతూ ఉంటదా, లేదంటే కంటిన్యూగా అలా ఉంటుందా?
ఒక్కొక్క ఫీవర్ కి ప్యాటర్న్స్ ఉంటాయి. మలేరియా అనుకోండి, స్పెసిఫిక్ గా ఇరవై నాలుగు గంటలో ఏదో ఒక టైంలోనే ఫీవర్ రావడం, తగ్గిపోవడం జరుగుతుంది.
ఓకే.
బట్ డెంగ్యూలో ఉంటే హై ఫీవర్ ఉంటుంది, చాలా హై ఫీవర్ లాగా ఉంటుంది. అండ్ త్రీ డేస్ ఫీవర్ కంటిన్యూస్ గా ఉండి మనకు తెలిసిపోతుంది, బేబీ అయినా చిన్నపిల్లలైనా పెద్దోళ్ళైనా సిక్ అంటే బాగా నీరసించిపోవడం లుక్ అది తెలిసిపోతుంది.
అవును.
సో వెంటనే దగ్గరలో ఉన్న హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్స్ చాలా చోట్ల మన హాస్పిటల్స్ అందుబాటులో ఉన్నాయి. డిఎంహెచ్ఓ పరిధిలో పిహెచ్సిస్, యూపీహెచ్సిస్ అందుబాటులో ఉన్నాయి. డిసిహెచ్ఎస్, ఏపీవీపీ పరిధిలో మా కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ కూడా ఉంటాయి. సో దగ్గరలో హాస్పిటల్కి వచ్చి జస్ట్ ఒక చిన్న టెస్ట్, సిబిసి టెస్ట్, అది అవైలబుల్ గా ఉంటుంది మా దగ్గర. దాంతోపాటు మలేరియాకు, డెంగ్యూ కూడా టెస్ట్ కిట్స్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి చేయిస్తే మనకి ఎర్లీగా మనం కనిపెట్టగలం, ఏ డిసీజ్ ఉంది ఏంటనేది మనం చూడగలం. దాన్ని బట్టి వెంటనే అడ్మిషన్ చేసుకొని ట్రీట్మెంట్ అయితే మేము అందిస్తున్నాం. సో ప్రజలు చూడాల్సింది ఎవరైతే సిక్గా ఉన్నారో, బాగాలేదో వెంటనే ఒక డాక్టర్ని చూపించి కరెక్ట్ టైంలో కూడా ఇన్వెస్టిగేషన్స్ చేయించి అడ్వైస్ ప్రకారంగా డాక్టర్స్ ఎక్కువగా మేము అడ్మిషన్ అయితే అడ్వైస్ చేస్తాం. డెంగ్యూ కేసు అయితే డెఫినెట్లీ అది హోమ్ ట్రీటబుల్ డిసీజ్ అయితే కాదు. Definitely it should be taken care in the admission process. హాస్పిటల్లో అడ్మిషన్ అయి చేసే ట్రీట్మెంటే అవుతుంది. సో అడ్మిషన్ అయ్యి దాని పీరియాడిక్ గా సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ మేము చూసుకుంటున్నాం అనమాట.
వీటిలన్నిటికి ఏంటంటే ముందు మన పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి.
ప్రివెన్షన్, ఏ డిసీజ్ అయినా ఎటువంటి వ్యాధికైనా ఫస్ట్ ప్రివెన్షన్, ఫస్ట్ రాకుండా చేసుకోవాలి. వచ్చిన తర్వాత ఎంత త్వరగా రియాక్ట్ అవ్వాలి, ఈ ఎంత త్వరగా రియాక్ట్ అవుతే అంత త్వరగా ట్రీట్మెంట్ అందుతుంది.
అవుతుంది.
సో ఎంత ఎర్లీగా పేషెంట్ మనకి తెలిస్తే, ఇలా ఉందని తెలిస్తే మనం అంత ఫాస్ట్ గా యాక్ట్ చేయగలం, ట్రీట్మెంట్ ఇవ్వగలం.
ట్రీట్మెంట్ ఇస్తారు.
అది జలుబు ఇవి ఏంటంటే సీజనల్ ఇన్ఫ్లుయెన్జా అనే అంటాము.
తర్వాత మరి జలుబు, దగ్గు కూడా ఎక్కువ ఉంది కదా మేడం ఇప్పుడు?
ఒకరి వల్ల కాంటాక్ట్స్, ఫోమైట్స్ అని అంటాం. అంటే సపోజ్ కరచాలనం, హ్యాండ్ షేక్ హ్యాండ్ షేక్ చేసిన, మనము ఆ దుస్తులు వాడినా, టవల్స్ వాడినా, కర్చీఫ్స్ వాడినా, మాట్లాడేటప్పుడు కూడా మాస్కులు వేసుకొని, జలుబున్న వాళ్ళు మాస్క్ వేసుకొని, కాఫ్ ఉన్న వాళ్ళు అలా చేస్తే కొంచెం ఇవన్నీ ఒకరినొకరికి రాకుండా తగ్గించుకోవచ్చు.
అంటే తొందరగా ఇది ఇన్ఫెక్షన్ అవుతుంది అందరికీ కూడా.
తొందరగా ఇన్ఫెక్షన్ అంటే దగ్గర దగ్గర ఫోమైట్స్ వల్ల ట్రాన్స్ఫర్ అవుతుంది అనమాట.
జలుబు, దగ్గు ఉన్న వాళ్ళు కంపల్సరీ మాస్క్ వేసుకుంటే కొంతవరకు మనం నివారణ నివారణ చేయొచ్చు.
సో కంపల్సరీ మాస్క్ వేసుకొని ఉంటే చేసుకోవచ్చు డెఫినెట్లీ. బట్ వాటర్ కూడా ఎప్పుడు కూడా నార్మల్ గా వాటర్ తాగేస్తున్నాం కానీ యూజువల్ గా పాటించాల్సింది ఏంటి, proper boiling of the water is very much important.
వేడి నీళ్ళు.
వేడి నీళ్ళు ఇరవై నిమిషాలు బాగా మరిగించిన తర్వాత నీళ్ళు తాగాలని అంటారు, జస్ట్ వేడి చేయడం కాదు. And at the same time ఈ మస్కిటోస్ కోసం కూడా ఆలోచిస్తే ఎప్పుడు కూడా ఇవి ఎలా తగ్గుతాయంటే ఎవరో మనకు వచ్చి చెయ్యాలి అని మనం అనుకోకూడదు. మన ఇల్లు, మన చుట్టుపక్కల మనం చూసుకోగలం, అంతే కదండి.
అవును. చూసుకోగలం.
అలా ప్రతి ఒక్కరు ఆలోచిస్తే డెఫినెట్ గా ప్రతి ఏరియాలో కూడా ఇంక ప్రాబ్లం అనేది ఉండదు.
ప్రాబ్లం
సో ఏదైతే కామన్ ప్రాపర్టీస్ ఉంటాయో పెద్ద పెద్ద అవి వాళ్ళు ఎలాగో జీవీఎంసీ వాళ్ళు ఎలాగో చూసుకుంటారు.
అవును.
సో ఇక్కడ ఏదైతే ఉన్నాయో మన పరిసరాల్లో అట్లీస్ట్ ఒక రోజన్నా డ్రై డే అని పాటించాలి.
ఉమ్,
యూజువల్గా ఫ్రైడే is dry day అన్నట్టు పాటిస్తున్నారు.
ఆ,
సో కొబ్బరి బొండాలు కట్ చేసి కావచ్చు, అది ఓపెన్ చేయకుండా టైర్స్ అవ్వచ్చు, ఏసీ కూలర్స్ ఎప్పుడో వాడకుండా ఉండే కూలర్స్ అవ్వచ్చు.
ఉమ్, రైట్. అవును.
సో ఇలాంటి ప్లేసెస్ లో ఎక్కడన్నా నీళ్ళ కుండి తొట్టిలు అవ్వచ్చు, పాడుబడిన లైక్ వేస్ట్ గా ఉన్న బకెట్లు అలాగా.
ఉమ్, అవును.
సో ఎక్కడైతే నీళ్లు స్టాగ్నెంట్ గా ఉంటుందో అక్కడ ఫ్రెష్ వాటర్ ఉన్నట్టే.
నీట్గా. ఉమ్,
సో అక్కడ డెంగ్యూ, మలేరియా ఇవన్నీ ఎక్కువ, ఏదే డెంగ్యూ కాజ్ చేసే దోమలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట, అక్కడ గుడ్లు పెడతాయి.
గుడ్లు పెడుతూ.
సో ఈ లార్వా అన్ని ఉండకుండా డ్రై చేసి శుభ్రంగా ట్వంటీ ఫోర్ అవర్స్ అసలు అందులో నీళ్ళే ఉండకూడదు.
అందుకు
అలా డ్రై చేసి ఎండలో పెట్టిన తర్వాత మళ్ళీ వాడుకోవచ్చు.
ఒకవేళ కుండీలు అవి ఉన్నా మూతలు వేసుకుంటే సరిపోతుంది.
ఆ మూతల కన్నా డ్రై చేసుకొని పెట్టుకోవడమే సేఫ్ అన్నిటికన్నా.
ఉమ్. అంటే ఇప్పుడు కొంతమంది వాడుకుంటారు కదా మేడం, అవి డ్రమ్స్ అని ఇవన్నీ ఉన్నాయి, వాటి మీద మూతలు మాత్రం తప్పకుండా పెట్టుకోవాలి.
వాటర్ అది చేసుకోవచ్చు, పెట్టుకోవాలి, కంపల్సరీ పెట్టుకోవాలి. ఏ రోజుకి ఆ రోజు వాటర్ వాడుతూ ఉంటే అంత స్టాగ్నెంట్ గా ఉండవు, ఆ నీటి ఫ్లో ఉంటే ఇబ్బంది ఉండదు.
ఉమ్. అవును.
సో ఇవన్నీ పాటిస్తే మంచిది.